హాయ్ అండి, అందరికీ నమస్కారం. సినీ ఇండస్ట్రీలో విషాదం, ప్రముఖ హాస్యనటుడు మృతి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో చిత్రాల్లో కామెడీ పండించిన స్టార్ కమీడియన్ మృతి. సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. రెండు రోజుల క్రితమే స్టార్ కమీడియన్ రాజు శ్రీవాస్తవ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ మృతి చెందారు. ఈ ఘటన మరవక ముందే కోలీవుడ్ స్టార్ కమీడియన్ బోండా మణి తాజాగా మరణించారు. రెండు నెలల క్రితం ఈయన మూత్రపిండాలు దెబ్బతిన్నాయని తెలియడంతో మణిని చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అక్కడ చికిత్స పొందుతూనే బోండామణి చనిపోయారు. ఇక ఈ నటుడు ఎన్నో సినిమాల్లో తన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. ఆరు, సుందర ట్రావెల్స్, మరుదమలై, విన్నర్, వేలాయుధం తదితర చిత్రాల్లో నటించారు. ఇలాంటి మరిన్ని న్యూ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.